నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలో మాజీ ఎంపీటీసీ డప్పు సాయిబాబు ఆధ్వర్యంలో ఉచిత వైకుంఠ రథంను మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ MLA Sudheer Reddy, marketing committee chairman Bommalapalli Narasimha Yadav, RTA number Jaipal Reddy, హజ్ కమిటీ మెంబర్ స్టేట్ మెంబర్ ముజీబుద్దీన్, సిఐ, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఎర్ర గింతచ్చి.
భయ్యా ఆయన చెప్పండి, అన్న చెప్పండి.
Okay sir.
శామీర్పేట గ్రామంలో శామీర్పేట గ్రామంలో ఉచిత వైకుంఠ రథం మా ట్రస్ట్ నుంచి ప్రజలకు సేవలు అందించుకునే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేసుకునే భాగంగా ఈరోజు సేవా కార్యక్రమం తీసుకుపోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి సేవా కార్యక్రమం ప్రజలందరికీ ఈ మీడియా ముఖంగా చేరాలని ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ఉదయపూర్వక నమస్కారం.
మున్సిపాలిటీలో శవం రథయాత్ర మన ఎక్స్ ఎంపీటీసీ డప్పు సాయిబాబా గారు వాళ్ళ నాన్నగారైన డప్పు భిక్షపతి జ్ఞాపకార్థం కోసము ఈ రథం తయారు చేయడం జరిగింది. ఈరోజు అందరి దగ్గర డబ్బులు ఉంటాయి. డబ్బులు ఉన్నంత మాత్రం దిల్లు ఉండాలి, ధైర్యం ఉండాలి. ఈరోజు ఒక మంచి ఆలోచన మేరకు వచ్చి మా షామీర్పేట్ గ్రామానికి, అదేవిధంగా ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి గ్రామాలకు అందరికి కూడా సేవలు అందిస్తూ, అదేవిధంగా గత తను ఎంపీటీసీ అయిన సంవత్సరాల నుంచి కూడా సేవలు అందిస్తూ, తదుపరి కూడా రాబోయే రోజులకు కూడా వాళ్ళ ట్రస్ట్ ద్వారా కానీ సేవలు అందిస్తూ గ్రామానికి కానీ మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సాయిబాబా గారు సేవా దృక్పథంతో శామీర్పేట్ గ్రామానికి, మున్సిపాలిటీకి పాదగయ యాత్ర వెహికల్ ఇవ్వడం జరిగింది.